రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ కానీ, హెల్పర్లు కానీ, అలాగే మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు కానీ వాళ్ళ కనీస డిమాండ్లు తీర్చాలని చెప్పేసి గత నాలుగున్నర సంవత్సరం నుంచి వాళ్ళు డిమాండ్లు చేస్తూ వచ్చారు. ఇప్పుడు చేస్తాము, అప్పుడు చేస్తామని పోస్ట్ పోన్ చేసుకుంటా రావడం జరిగింది. ఎలక్షన్ ముందు పాదయాత్రలో మటుకు జగన్మోహన్ రెడ్డి ప్రజల సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ కోరికలన్నీ తీరుస్తానని చెప్పేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నన్ను ఆశీర్వదించండి అని ముద్దులు పెట్టి, చెంపలు గిల్లి, నెత్తి మీద ఆశీర్వాదం పెట్టి ఎన్నో విచిత్రమైన కార్యక్రమాలు, విచిత్రమైన హామీలు ఇచ్చి ఈరోజు ముఖ్యమంత్రి అయి, ముఖ్యమంత్రి నుంచి గవర్నమెంటు ప్రతి శాఖలోని గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా ఎవరికీ న్యాయం చేయకపోవడం చాలా విచిత్రమైనది. పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, అంగన్వాడీలు కానీ, వా వాలంటీర్ తన సృష్టించిన వాలంటీర్ వ్యవస్థతో సహా అన్ని శాఖలు ఏ శాఖకు సరైన వేతనాలు ఇవ్వకుండా, వాళ్ళకు పెంచకుండా, ఒక వయోపరిమితిని పెంచి ఈ విధంగా వాళ్ళను అరాచకం చేయడం చాలా హీనమైన చర్య. తప్పకుండా ముఖ్యమంత్రులు వాళ్లకు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడుండే కడప జిల్లాలో పదికి పది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలే. ప్రతి కాన్స్టిట్యూన్సీలో ఈ ధర్నా కార్యక్రమంలో నడపబడుతుంది. పద్నాలుగు పద్దెనిమిది రోజులుగా అంగన్వాడీ కా వాలంటీర్స్ అందరూ ధర్నాలో దీర్ఘకాలికంగా ప్రతిరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర వాళ్ళు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. అలాగే మున్సిపల్ కార్యక్రమాలు కూడా నాలుగు రోజుల నుంచి వాళ్ళ నిరసన కార్యక్రమం చేస్తున్నారు. మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ ఉండే వాళ్ళందరం పోయి రెండు చోట్లకు మా సంఘీభావాన్ని తెలియజేసినాం. వాళ్ళకు కూడా వాళ్ళ బాధలు కూడా మాకు చాలా కన్నీళ్లు పెట్టించినాయి. కాబట్టి ప్రభుత్వము వాళ్ళు చాలా కష్టజీవులు. మిగతా ఉద్యోగులు అయితే ఏదో ఆఫీసులో కూర్చొని చేసేవాళ్ళు, అది వేరు. పారిశుద్ధ కార్మికులు అంటే ఏ విధంగా చిన్న చిన్నతనంగా వాళ్ళు పనిచేస్తూ అంటారో, ఎంత కష్టమో వాళ్ళ పని, ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవాలా, ఆ అనారోగ్యానికి పాలై ప్రభుత్వ సౌకర్యాలు లేక వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అలాగే అంగన్వాడీ టీచర్లు కూడా ఎన్నో కష్టాలకు వదులుపడి బతకలేక ఆ ఉద్యోగంలో చేరారు. ఈరోజు వాళ్ళకు పదకొండు వేల ఐదు వందలు జీతం ఇస్తా అంటే ఒక మనిషి బతకడానికి కూడా పదకొండు వేల ఐదు వందలు సరిపోదు. ఈ డిమాండ్లన్నింటినీ, వాళ్ళ డిమాండ్లు చిన్న చిన్న కోరికలు, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ చేసే అవినీతి ఒక్క నెల రోజులు అవినీతి మానుకుంటే వాళ్ళ డిమాండ్లన్నీ కూడా పూర్తి చేయొచ్చు. లాస్టులైనా వాళ్ళ డిమాండ్లను మీరు అంగీకరించి వాళ్ళ న్యాయమైన కోరికలు అంగీకరించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ప్రొద్దుటూరు టౌన్లో దోమలు ఏ విధంగా ఉన్నాయి, డైలీ చెత్త వేస్తే ఎత్తేస్తున్నా కూడా మనకందరికీ తెలుసు. ఇంకా ఈ చెత్త వేయకుంటే భవన కార్మికులు, మున్సిపల్ కార్మికులు వాళ్ళు క్లీన్ చేయకపోతే, చెత్త వేయకుంటే విపరీతంగా దోమలు పెరిగే అవకాశం ఉంది. ప్రొద్దుటూరు జనాలు కూడా, ప్రజలు కూడా, పిల్లలు స్కూల్కి పోయే పిల్లలతో సహా అందరూ వృద్ధులకు కూడా ఈ దోమలు కుట్టి మలేరియా, గనేరియా, డెంగ్యూ అన్ని వ్యాధులు సోకే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రజలు ఆరోగ్యం దృష్ట్యా వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పేసి ఈ జిల్లాలో ఉండే పది మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు, చీఫ్ విప్లు కలిసి మూకమ్మడి కన్నా పోయి సొంత మనుషులము జగన్మోహన్ రెడ్డికి అని చెప్పుకుంటా అంటారు వీళ్ళు. ఒక న్యాయమైన కోరికలన్నా తీర్చమని చెప్పేసి జిల్లాలో ఉండే నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ముఖ్యమంత్రికి విన్నవించి, ముఖ్యమంత్రికి లేకపోవచ్చు, మీకుండే ప్రేమనైనా ముఖ్యమంత్రి గుర్తించి వాళ్ళ డిమాండ్లు అంగీకరించేట్టుగా మీరు ఒత్తిడి తెస్తే ఖచ్చితంగా ముఖ్యమంత్రి కూడా దిగి వచ్చి వాళ్ళ డిమాండ్లో ఏ న్యాయమేమి ఉన్నాయో ఆర్థిక పరమైనవి కాబట్టి తప్పకుండా అంగీకరించి వాళ్ళ సమ్మెను విరంపజేయాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్లకు దినచర్య ఖర్చులకు కూడా ఇద్దరికీ కూడా మేము అంగన్వాడీ వాలంటీర్లకు కానీ బా మున్సిపల్ కార్మికులకు కానీ చెరొక లక్ష రూపాయలు నా వంతుగా నేను సహాయం చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే అన్నా క్యాంటీన్ ద్వారా అంగన్వాడీ కార్యకర్తలకు నాలుగు వందల యాభై మంది కార్య నాలుగు వందల యాభై మందికి అన్న కార్యక్రమం కూడా డైలీ ఎన్ని రోజులు సమ్మెలోనే చేస్తానని చెప్పేసి, మున్సిపల్ కార్మికులకు కూడా మూడు వందల మందికి డైలీ అక్కడికి అన్నం తీసుకొని పోయి పెట్టే కార్యక్రమం తప్పకుండా మేము అమలు చేస్తామని చెప్పి కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. చెరొక లక్ష రూపాయలు మేము ఇస్తాము ఈరోజే. తప్పకుండా మీరు వాళ్ళ బాధలు గమనించే మేము ఈ పని చేస్తున్నాం, అన్నం పెట్టేదే కాకుండా. అలాగే అభివృద్ధి విషయంలో కూడా మాటి మాటికి నేను అభివృద్ధి చేసినా ఎవరు చేయలే, నేను అభివృద్ధి చేసినా ఎవరు చేయలేదనేది ఈది లైట్లు వేసినాడు తప్ప ప్రొద్దుటూరికి ఈ రోజుకి దోమలు దోమలు పోగొట్టలే. ఈరోజు ముఖ్యమంత్రి ఇచ్చే హామీలు నాలుగు వందల యాభై కోట్లు ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయో ఒక పాంప్లెట్ కూడా రిలీజ్ చేస్తే నాలుగు వందల యాభై కోట్లకు ఎన్ని టెండర్లు జరిగినాయి, ఎంత అమౌంట్ అయిపోయింది, ఇంకా ఎన్ని పనులు ఏమైనాయి అయిపోయినాయి, ఇంకా ఎన్ని పనులు పెండింగ్ పెండింగ్ ఉన్నాయి, అవి ఎప్పుడు టెండర్లు పిలిచి పూర్తి చేస్తారు, లేదా జగన్మోహన్ రెడ్డి దోసుకున్నట్టే ఈరోజు ఇసుకలో మీకు తెలియని నిజం ఇది. టెండర్లు పిలిచినారు, ఓపెన్ చేయకుండానే ఇసుక క్వారీలు అనిల్ అని వాళ్ళ చిన్నాయన కొడుకు హ్యాండ్ ఓవర్ చేసి రాష్ట్రం అంతా టెండర్లు ఓపెనే చేయలేక చేయకుండా కాంట్రాక్టర్ను నిర్ణయించకుండా పోలీసు సహకారంతో రెవెన్యూ సహకారంతో వాళ్ళని బెదిరించి వాళ్ళే సొంతంగా వసూలు చేసుకుంటారు. ఒక జిల్లా మీద ఎంత రెవెన్యూ వస్తుందో మిగతా ఖనిజాలు కూడా మట్టి గ్రా ఇసుకే కాదు, మిగతా నెల్లూరు జిల్లాలో ఎంత దోచుకుంటారంటే ఖనిజాలు అంత దోచుకుంటారు. ఒక నెలకే అక్కడ ఇరవై ఐదు కోట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేట్టుగా ఈ ఖనిజాలు దోచు శాండ్ కానీ మట్టి కానీ ఖనిజాలను కానీ దోచుకోవడం జరుగుతున్నది. ఇంతకుముందే అవినీతి కేసులో సిబిఐ పెట్టిన కేసుల్లో నలభై వేల కోట్లు చేసి వాళ్ళు రికార్డుకు పూర్వకంగా ఛార్జెస్ కూడా వేయడం జరిగింది. పదహారు నెలలు జైలుకు కూడా పోయొచ్చారు. ముఖ్యమంత్రి మళ్ళా నీకు ఒక తూరి దాంతో తీర్పిచ్చినా కూడా రాజశేఖర రెడ్డి కొడుకని ఇంకా నువ్వు అవినీతి మానుకోకుండా నువ్వు ఉండేది ఒకనివి, నీకు ఇద్దరు కూతుర్లే, కొడుకులు కూడా లేరు, ఇంకా ఎక్కడికి ఈ సంపాదన ప్రజలను దోచుకోవడమో అర్థం కాని పరిస్థితి. కాబట్టి వచ్చేది మళ్ళా తెలుగుదేశం పార్టీనే. ఈ అవినీతి అన్నిటిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు కానీ, లోకేష్ బాబు గారు కానీ దీంట్లో మీద ఎంక్వైరీ చేస్తాము, దోషులందరినీ శిక్షిస్తామని చెప్పేసి వాళ్ళు తెలియజేసుకుంటున్నారు. కాబట్టి ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ప్రభుత్వం పైన ఎంప్లాయీస్ కానీ, ప్రజలు కానీ, మహిళలు కానీ ఎంత ఆవేదనకు గురి ఈరోజు తెలుగుదేశం పార్టీకి తీర్పిచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ విజయడంకా అన్ని చోట్ల ముగిస్తుంది భారీ మెజార్టీతో. గతంలో వచ్చిన వైఎస్ఆర్సీపీ కన్నా ఎక్కువ ఎక్కువ మెజార్టీతో ఈసారి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుందని తెలియజేస్తూ, ప్రొద్దుటూరులో నేను మునిస్వామి టెంపుల్ అని ఉంది రామేశ్వరంలో, మా ఇంటి దేవుడు ఆయన. మా నాయన పేరు కూడా మునిస్వామి నాయుడే, మా అబ్బ పేరు కూడా మునయ్య నాయుడు. మా ఇంటి దేవుడు అని చెప్పేసి నేను ఎంపీ గ్రాండ్లో ఎంపీ గారిని రిక్వెస్ట్ చేసి అక్కడ ఒక భోజనశాల భోజనశాల పార్లమెంటు నిధుల నుంచి, రమేష్ గారి నిధుల నుంచి నలభై లక్షలు శాంక్షన్ చేసి టెండర్ కూడా అయిపోయింది.
రాజ్యసభ సభ్యుడు
టెండర్ పిలిచకముందే నేను ఎమ్మెల్యే గారి అన్నకు ఫోన్ చేసి, కమిటీ నెంబర్లంతా మీ బంధువులు, అభివృద్ధి పనే మేము చేసేది, మా సొంతం కాదు, మేము అక్కడ బిల్డింగ్ కట్టాక మేనేజ్మెంట్ కూడా మీదే ఉంటుంది, మాది ఏముండదు అని చెప్తే నేను మాట్లాడి తప్పకుండా చేయిస్తానని చెప్పాడు. టెండర్ అయిపోయి టెండరు అంతా అయిపోయి అగ్రిమెంట్ అయిపోయినాక నాకు ఐదారు మాటలు నేను కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఫోన్ చేశాను. అన్న అది మాట్లాడి అప్రూవల్ ఇయ్యన్నా, బిల్డింగ్ స్టార్ట్ చేస్తాం, చెప్తాను చెప్తానని చెప్పేసి వాళ్ళు ఒప్పుకోవడం లేదని చెప్పేసి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. మరి అది అభివృద్ధి కాదా? నలభై లక్షల రూపాయలు ఎంపీ గ్రాంట్ ఈ పొద్దు క్లోజ్ అయ్యి రామేశ్వరంలో సొంత అక్కడే ఒకప్పుడు కూడా బంగారెడ్డి కానీ రాచమల్లు కానీ ఉండింది,
రామేశ్వరంలో కౌన్సిలర్ అయినారన్నా.
అక్కడ కౌన్సిలర్ అయినారు. మీరు చేస్తే నేను అభివృద్ధి, వేరే వాళ్ళు చేస్తే అభివృద్ధి కాదా?
వాళ్ళు చేయరు, వేరే వాళ్ళని చేయించరు.
ఈ విధంగా ఉంటే నీతులు కవితలు గొప్పలు చెప్పుకుంటానే ఉంటాడు ఎమ్మెల్యే. ఈ అభివృద్ధిని ఎందుకు ఆదుకు ఆపినాడో నాకు అర్థం కావడం లేదు. అది మంచి పనా చెడ్డ పనా మీరే చెప్పండి. ఇట్లాంటి ఎత్తుకుంటే దండిగా ఉన్నాయి. ఎంత అవినీతి జరుగుతుంది, ఎంత జరుగుతుంది. ప్రొద్దుటూరులో ఎన్నో కాంప్లెక్స్లు భూములు తీసుకొని కాంప్లెక్స్లు కట్టారు. ఎక్కడన్నా ఒక్కదానికన్నా ఒక్క మూడు అడుగులు సెట్ బ్యాక్స్ ఉందేమో మీరు గమనించండి. మున్ ఈ మున్సిపాలిటీ ఏ విధంగా ఇస్తుంది? ప్రైవేట్ వాళ్ళు కట్టుకుంటున్నా కట్టుకోవాలంటే, వేరే వర్తకులు కట్టుకోవాలంటే ఈ వల్ల పదహైదు అడుగులు ఆ వల్ల పదహైదు అడుగులు వదిలిపెట్టాలి. వాళ్ళు కట్టుకుంటే ఒక అడుగు కూడా వదిలిపెట్టేదిలే. చట్టం అందరికీ ఒకటే కదా. ఇవన్నీ కూడా రేపు ప్రభుత్వం వచ్చినాక ఇవన్నీ కూడా మేము ఎంక్వైరీ చేసి మున్సిపల్ కమిషనర్ గారిని కానీ అప్పుడు అప్పుడు ఏ విధంగా వాళ్ళకు పర్మిషన్లు వచ్చినాయి, ఎవరి ఒత్తిడి వల్ల వచ్చినాయి అనేది కూడా ఎంక్వైరీ చేసి ఆ బిల్డింగ్లన్నీ కూడా చట్ట ప్రకారము న్యాయం ఎట్లుంటే అట్లా దాంట్లో కూడా కూల్చివేయడం జరుగుతుంది. అక్రమ రెవెన్యూ ల్యాండ్ని కానీ, క్రైస్తవులకు మరే సంబంధించిన ఆస్తులు కానీ, మైనార్టీ సంబంధించిన ఆస్తులు కానీ ఎక్కడైనా ఈ దుర్మార్గంగా ఆక్రమించుకుంటే తప్పకుండా అన్ని మతాల వారికి సంబంధించిన ఆస్తులపైన, గవర్నమెంట్ ల్యాండ్ పైన తప్పకుండా ఒక ఈ జిల్లాలో వేల కోట్లు ఎకరాలు అన్యాక్రాంతమైపోయింది, స్వాధీనమైపోయింది. వివిధ విధాల దొంగ సర్టిఫికెట్లు. అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి కలెక్టర్లు కానీ, రెవెన్యూ వాళ్ళని, ఎంఆర్ఓలను కానీ, ఆర్డీఓలు కానీ తప్పకుండా దోషులుగా నిలబెట్టి ఇవన్నిటిపైన ఒక ఐఏఎస్ సీనియర్ ఐఏఎస్ఆర్ ఆఫీసర్ పైన ఎంక్వైరీ చేయించి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం తెలుగుదేశం గవర్నమెంట్ తప్పకుండా. ఈ ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రం ఇరవై ఏళ్ళు అభివృద్ధి లేకుండా వెనక్కిపోయింది. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. మనకన్నా మన జిల్లాలో నేషనల్ హైవేస్ రోడ్స్ ఎక్కువ. ఆ నేషనల్ హైవే రోడ్లే పని జరుగుతున్నాయి కానీ ఎక్కడా ఒక తట్ట సిమెంట్ కానీ ఒక తట్ట మట్టి వేసిన పాపాన పోలే. అన్ని నేషనల్ హైవేసే రోడ్లే జరుగుతున్నాయి. ఈరోజు దాదాపు నాలుగు వేల కోట్లు నేషనల్ హైవే టెండర్లు అయిపోయే పనులు జరుగుతున్నాయి ఈ జిల్లాలో. నాలుగు వేల కోట్లు కాదు, పదివేల కోట్లు పదివేల కోట్లు నేషనల్ హైవే ఈ ఒక్క జిల్లాకే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి పని చేపిస్తుంది. జరగబోయేది కూడా సెంట్రల్ గవర్నమెంట్ టెండర్లు కూడా పిలిచాలా, వాళ్ళను కూడా ఎంతో ఇబ్బంది పడతారు. విపరీతంగా రాయల్టీ పెంచేసి, విపరీతంగా వసూలు చేసి, మట్టికి ఇరవై ఐదు రూపాయలు ఉంటే ఈ పొద్దు రెండు వందల పది రూపాయలు రాయల్టీ. రాయల్టీ పెట్టడంలే, వివిధ స్కీములు పెట్టి ఆ స్కీమ్ కింద ఈ స్కీమ్ కింద అని రాయల్టీ పెడితే బాధలే, క్లెయిమ్ చేసుకుంటాడు, రాయల్టీ వస్తుంది. ఇట్లాంటి దుర్మార్గం పోవాలా, తొందరగా పోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వచ్చి ఇలా అవినీతి పైన ప్రతి దానిపైన ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని. అలాగే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉచితంగా ఇసుకిస్తే దానిపైన చంద్రబాబు నాయుడు పైన కేసు. ఈరోజు ఎంత డబ్బులు ఇసుక వసూలు చేస్తారు, ఎన్ని కేసులు పెట్టాలా, వందకు ఒక కేసు పెట్టాలా, ఎన్ని వేలు చేస్తారో అన్ని కేసులు పెట్టాలి ఒక ఇసుక పైన. ఉచితంగా ఇసుక పెడితే చంద్రబాబు నాయుడు పైన ఏ అవినీతి ఆరో లోపల నాలుగు సంవత్సరాలుగా ఎతికినా దొరకకపోయినా ఇట్లాంటి దుశ్చర్యలకు ఇబ్బంది పెట్టాలా, ఎలక్షన్ల ముందల్లో ప్రజలను, నాయకులను, తెలుగుదేశం పార్టీ వాళ్ళను భయభ్రాంతులు చేయాలని చెప్పేసి ఈ కక్షపూరిత వాతావరణంలో దిగినాడు. తెలుగుదేశం పార్టీ ఆర్భావం చిటికినే వేలంత లేదు నీ అనుభవం. ఆరుభై నలభై సంవత్సరాలు అవుతుంది తెలుగుదేశం పార్టీ. నువ్వు ఐదు సంవత్సరాల్లో నీ పార్టీని స్థాపించినావు, ముఖ్యమంత్రి అయినావు. భవిష్యత్తులో కూడా ఇంక నువ్వు ముఖ్యమంత్రి కాలేవు, నీ పార్టీ కూడా క్లోజ్ అవుతుంది. తొందరలోనే నీ చెల్లెలు కూడా కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్ అవుతుంది.
తప్పకుండా నీ కుటుంబ సభ్యులే నిన్ను వ్యతిరేకించే రోజులు దగ్గరికి వచ్చాయి కాబట్టి పత్రం స్టార్ట్ అయింది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధి అధికారంలోకి వస్తుంది. ఇప్పుడు ధర్నాలు చేసే వాళ్లకు మిగతా అందరికి కూడా మా మద్దతు ఉంటుంది తెలుగుదేశం పార్టీ తరపునని తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.